డాక్టర్ పి మధుసూదన్ రావు గారికి, వేదిక మీద ఉన్న అతిథివర్యులకు, సదస్సులకు నమస్కారం. సుప్రసిరి సంస్థ అంటే ఏమిటి అనేది నేను ముందుగా చెబితే బాగుండదు. దానిని రూపొందించిన ప్రముఖ గాయని దుర్గానే అంటాం, కానీ కనకం దాగింది దాని లోపల. ఇంట్లో ఉందో లేదో కానీ పేరులో మాత్రం కనకం ఉంది. ఆ సుప్రసిరి తన ముగ్గురు కూతుళ్ళ పేరు అది ఆవిడ చెప్తుంది. నేను కేవలం Chandra Teja ఈనాడు సన్మాన్యుడు. చంద్రతేజను బహుముఖ గానధురీణ అనే ఒక బిరుదు ఆయనకు అందించడంలో ఔచిత్యం ఉంది. ఎందుకు బహుముఖ అన్నామంటే, సినిమా పాట పాడిన, పద్యాలు పాడిన, తిరుపతి వెంకట కవుల నాటకాల్లో నుంచి పద్యాలు పాడిన, తర్వాత ఈ చమత్కారంగా అలా అలా ఊగుతూ పాడిన ఆయన ప్రత్యేకత ఆయనదే. మధ్య మధ్య పాడుతూ నామది పాడిన ఈ వేళలో అంటాడు. అది నవజీవన వాహిని పొంగనుడే అన్నట్టుంటాడు. ఆ పొంగడం చూపుతాడు అన్నమాట, ఊరికే అనడు. కాబట్టి భావయుక్తంగా రాగబంధురంగా గానం చేయడంలో అతను సమర్థుడు. చాలా పర్యాయాలు ఆయన గురించి చెప్పాను. ఇప్పుడు కేవలం మా ఇద్దరు ముగ్గురుతో కలిసి సన్మానించి నేను సెలవు తీసుకుంటాను.